Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మొఘల్ ఎంపైర్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ హిస్టరీలో భాగంగా మనకి మిడివల్ హిస్టరీలో మొఘల్స్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. దాని నుంచి ప్రతి ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అడుగుతుంటారు. అవి సెంట్రల్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు. సో కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి ఈ వీడియోలో. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీకు పూర్తిగా ఇండియన్ హిస్టరీ కంప్లీట్గా కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు 199 రూపీస్కి 6 months వ్యాలిడిటీతో టోటల్ ఇండియన్ హిస్టరీ చెప్పడం జరిగింది, ancient, medieval and modern history. దాంతోపాటు ఇండియన్ పాలిటీ కూడా ఉంటుంది 299, రెండు కలిపితే 6 months వ్యాలిడిటీకి. సో అలాగే 399 కోర్సు 6 మంత్స్కి 499 కూడా ఉన్నాయి, ఎకానమీ, జాగ్రఫీ అన్నీ కలిపి కూడాను. సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చూడొచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మొఘల్ సామ్రాజ్యం పతనానికి గల ప్రధానమైన కారణం ఏంటి? ఓకే, మొఘల్ ఎంపైర్ అనేది పతనం కావడం గల కారణం ఏంటంటే యూరోపియన్ల రాక వలన, లేదా ఆంగ్లేయుల యొక్క వ్యాపార విధానాల వలన, లేదా మొఘలుల యొక్క అసమర్థ పరిపాలన వల్ల, లేదా ఔరంగజేబు యొక్క పరిపాలన విధానాలు అంటే ఔరంగజేబు పరిపాలన విధానాలండి. వాస్తవానికి తీసుకుంటే మొఘల్స్ మనకి 1586 నుంచి 1857 వరకు ఉంటారండి. అంటే 1526 నుంచి 1707 దాకా గ్రేటర్ మొఘల్స్ అని, 1707 నుంచి 1857 వరకు లేటర్ మొఘల్స్ అని అంటారు వీళ్ళని. వాస్తవానికి తీసుకుంటే మొఘల్స్కి సంబంధించి ఫస్ట్ బ్రేక్ ఎప్పుడు వస్తుందంటే హుమయూన్ పరిపాలించేటప్పుడు షేర్ షా అనే వ్యక్తి ఏం చేస్తాడంటే హుమయూన్ని ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని అంతం చేసి సూర్ డైనెస్టీని స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్లీ 1540 ఆ టైంలో అనమాట. ఓకే, 1540లో స్టార్ట్ చేస్తాడు. 1555 వరకు సూర్ డైనెస్టీ ఉంటుందండి. మళ్ళీ 1555లో హుమయూన్ ఏం చేస్తాడంటే సూర్ డైనెస్టీలో చివరి రాజు అయినటువంటి సికిందర్ సూర్ను ఓడించి మళ్ళీ మొఘల్ సామ్రాజ్యాన్ని రీస్టార్ట్ చేస్తాడు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి అక్బర్ కానీ, జహంగీర్ కానీ, షాజహాన్ కానీ వీళ్ళంతా కూడా రూల్ చేస్తారనమాట. అయితే షాజహాన్ తర్వాత వచ్చినటువంటి ఔరంగజేబు ఏం చేస్తారంటే అతను కూడా ఆల్మోస్ట్ 1658 నుంచి దాదాపు 1707 దాకా ఆల్మోస్ట్ 49 years rule చేసినప్పటికి కూడాను ఆయన యొక్క పరిపాలన విధానాలు అంటే ఒక పక్క మరాఠాలతో గొడవలు ఉంటాయి, ఒక పక్క దక్కన్లో గొడవలు ఉంటాయి అనమాట, ఒక పక్క రాజపుత్రులతో గొడవలు ఉంటాయి. ఇలా మ్యాక్సిమం ప్రతి దగ్గర కూడా ఒక ఆల్మోస్ట్ అనమాట. ఓకే, పరిపాలన విధానాలు కరెక్ట్గా లేకపోవడం, అలాగే నిరంతరం యుద్ధాలతో ఉండడం వల్ల ఏంటవుతుందంటే తర్వాత వచ్చినటువంటి మొఘల్ రూలర్స్ ఎవరు కూడాను ఆ స్థాయిలో రూల్ చేయలేకపోతారనమాట యాక్చువల్లీ. సో శత్రువులు ఎక్కువైపోతారు అనమాట మొఘల్ సామ్రాజ్యానికి. దీంతో 1707 తర్వాత వచ్చినటువంటి మొఘల్స్ అందరినీ కూడా ఏమంటారంటే లేటర్ మొఘల్స్ లేదా మలి మొఘల్ అంటారండి. మరి ఈ మలి మొఘళ్ళ కాలంలో ఏమవుతుందంటే ప్లాసీ యుద్ధం కానీ, బక్సర్ యుద్ధం జరగడం కానీ, లేదంటే హైదరాబాద్ స్వతంత్ర సామ్రాజ్యం ఏర్పాటు అవడం కానీ ఇలా చాలా జరుగుతాయి అనమాట యాక్చువల్లీ. సో ఇలా ఎప్పుడైతే స్వతంత్ర రాజ్యాలు మొఘల్ సామ్రాజ్యం నుంచి విడిపోయి ఎప్పటికప్పటికి ఏర్పాటు అవుతాయి. దీంతో మొఘల్స్కి అనమాట రూలింగ్ అనేది పోతుంది. కాబట్టి దీని అంతరికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ఔరంగజేబ్ పరిపాలన విధానం కారణంగానే మొఘల్ సామ్రాజ్యం అనేది పతనమైందని చెప్పొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఢిల్లీ సుల్తాన్ల సామ్రాజ్యం పతనం కావడం గల కారణం ఎవరండి అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అండి. సో మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఏంటంటే ఒక పక్క విజయనగర సామ్రాజ్యం 1336లో ఏర్పాటు అవుతుంది, 1347లో బహమనీ సామ్రాజ్యం ఏర్పాటు అవుతుంది. ఇలా చాలా జరుగుతాయి అనమాట యాక్చువల్లీ. సో ఔరంగజేబు రూలింగ్ కూడా అలాగే ఉంటుంది అనమాట ఆల్మోస్ట్. నెక్స్ట్ చూడండి, పెట్రా డ్యూరా లేదా పియత్రా దురా అనే విధానం తొలిసారిగా ఎవరి యొక్క సమాధిలో ఉపయోగించారంటే ఇది మనకి కల్చర్ పాయింట్కి సంబంధించింది అనమాట. మరి ఆప్షన్స్ చూద్దామండి. గియాస్ బేగు, షాజహాను, నూర్జహాన్ అండ్ జహంగీర్ అండి. ఆన్సర్ వచ్చేసి గియాస్ బేగ్ అనమాట. ఈ గియాస్ బేగ్ ఎవరండి అంటే నూర్జహాన్ యొక్క ఫాదర్ అండి. నూర్జహాన్ ఎవరు? జహంగీర్ యొక్క వైఫ్ అనమాట. సో నూర్జహాన్ యొక్క ఫాదర్ వచ్చేసి గియాస్ బేగ్ అండి. ఇతనికి ఒక బిరుదు ఉంటుందండి. ఆ బిరుదు ఏంటంటే ఇతిముద్దౌలా అనమాట. సో ఈ ఇతిముద్దౌలా యొక్క సమాధి ఏదైతే ఉంటుందో ఆ సమాధిని ఆగ్రాలో ఈమె కన్స్ట్రక్షన్ చేస్తుందండి. ఈ కట్టడంలో తొలిసారిగా పెట్రాడ్యూరా లేదా పియత్రాదురా అనే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఏంటి దీనికి స్పెషాలిటీ ఏంటంటే గోడలపై ఖురాన్ శ్లోకాలను, ఇతర చిత్రాలను చెక్కడాన్ని, విలువైన రాళ్లను నగిషీలుగా అమర్చడాన్నే ఓకే పియత్రాదురా సిస్టమ్ అంటారనమాట. దీన్ని ఫస్ట్ టైం గియాజ్ బేగ్ లేదా ఇతను ఎవరంటే ఇతిముద్దౌలా యొక్క సమాధి మీద వాడతారండి. ఇది ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తారంటే నూర్జహాన్. నూర్జహాన్ ఎవరంటే జహంగీర్ వైఫ్. నూర్జహాన్ ఫాదర్ ఎవరైతే గియాజ్ బేగ్ ఉన్నారో అతనికి సంబంధించినటువంటి సమాధులు అనమాట ఈ పియత్రాదుర అనేటువంటి సిస్టమ్ని వాడారనమాట. నెక్స్ట్ అండి, పంచతంత్రాన్ని పర్షియాలకు అనువదించింది ఎవరంటే, సో మనందరికీ తెలిసిన పంచతంత్రం అంటే విష్ణు శర్మ రచించినటువంటి పుస్తకం అనమాట. దీన్ని పర్షియా భాషలోకి అనువదించింది ఎవరు? Who translated? ఓకేనండి, అబుల్ ఫజల్, అబుల్ ఫైజీ, దారాషుక్ అండ్ అమీర్ ఖుస్రో అండి. సో వచ్చేసి మనకి అబుల్ ఫజల్ అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే అబుల్ ఫజల్ ఎవరు యాక్చువల్లీ? ఇతను నవరత్నాల్లో ఒకరు, అక్బర్ యొక్క నవరత్నాల్లో ఒకడు అనమాట ఇతను యాక్చువల్లీ. సో మరి పంచతంత్రం రాసినటువంటి విష్ణు శర్మ తీసుకుంటే మనకు గుప్తుల కాలానికి చెందిన వ్యక్తి అండి. మరి నవరత్నాలు వచ్చేసి రెండవ చంద్రగుప్త ఆస్థానంలో ఉంటారు, వాళ్ళంతా రైటర్స్. కాళిదాసు, అమరసింహుడు, వరాహమిహిరుడు, శంకు, ఘటకర్పార్, బేతాళ భట్టు వీళ్ళంతా కూడా నవరత్నాలు అనమాట. రెండవ చంద్రగుప్తుని కాలంలో ఉంటారు, వాళ్ళంతా రైటర్స్. కానీ అక్బర్ కాలంలో ఉన్నటువంటి నవరత్నాలు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్ అనమాట. అబుల్ ఫజిల్, అబుల్ ఫైజీ, అబ్దుల్ రహీము, అలాగే నెక్స్ట్ వచ్చేసి బీర్బల్ కానీ, లేదంటే రాజా మాన్సింగ్ కానీ, లేదంటే రాజా తోడర్మల్ కానీ, వీళ్ళంతా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు అనమాట యాక్చువల్లీ. సో నవరత్నాలు అనగానే మనం రెండు గుర్తుపెట్టుకోవాలి, ఒకటి అక్బర్ గుర్తుంచుకోవచ్చు, రెండవ చంద్రగుప్తుడు గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే అష్టప్రధానం, అష్టదిగ్గజాలు మళ్ళీ రెండు ఉంటాయి ఇక్కడ. అష్ట అనేవి రెండు వస్తాయి మనకి. ఓకే, అష్టప్రధాన ఎవరు ఆస్థానం అంటే శివాజీ ఆస్థానంలో ఉంటారండి. అష్టప్రధాన శివాజీ ఆస్థానంలో ఉంటారు అనమాట యాక్చువల్లీ. అలాగే అష్ట దిగ్గజాలు ఎవరంటే మళ్ళీ వీళ్ళు రైటర్స్ అనమాట. ఎవరి కాలంలో అంటే కృష్ణదేవరాయల కాలంలో ఉంటారన్నమాట. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉండేది మనకి అష్ట దిగ్గజాలు. అష్టప్రధానం వచ్చేసి శివాజీ టైంలో ఉంటారు. నవరత్నాలు అనే రచయితలు అయితే రెండవ చంద్రగుప్తుని కాలంలో ఉంటారు. నవరత్నాలు అనే ఆఫీసర్లు ఎవరి కాలంలో ఉంటారంటే అక్బర్ కాలంలో ఉంటారన్నమాట. సో అందులో ఉండే అబుల్ ఫజల్ అనమాట పంచతంత్రాన్ని పర్షియాలోకి రాశాడు. అలాగే తెలుగులోకి పంచతంత్రాన్ని రాసింది చాలామంది రాశారు, కానీ ఫస్ట్ రాసిన వ్యక్తి అంటే పరవస్తు చెన్నైశ్వరి గారు రాశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అలాగే మరి దారాషికో ఎవరంటే ఈయన షాజహాన్ యొక్క పెద్ద కొడుకు యాక్చువల్లీ. ఇతను భగవద్గీతని, నెక్స్ట్ కొన్ని పురాణాలని, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇతిహాసాలు ఇవన్నీ కూడా ఏంటండి అంటే పర్షియా భాషలోకి రచించినటువంటి పర్సన్ అనమాట దారాషికో అండి. ఓకే, అలాగే అమీర్ ఖుస్రో ఎవరంటే ఈయన ఢిల్లీ సుల్తాన్స్ కాలంలో ఉంటాడు యాక్చువల్లీ అమీర్ ఖుస్రో. నెక్స్ట్ చూద్దామండి.
రైట్, షేర్షా రెవెన్యూ వసూలు పద్ధతిలో జప్తీ అనగా ఏంటి? నేను ఈ వీడియోలో నేను మీకు ఓన్లీ కొంచెం కల్చరల్ పార్ట్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ చేస్తున్నానండి. ఆల్రెడీ పొలిటికల్ హిస్టరీకి సంబంధించి ఒక వీడియోలో చేసినట్టు గుర్తు నాకు, అందుకనే నేను కొంచెం కల్చరల్ పార్ట్లో ఉన్న విషయాలన్నీ కూడా డిస్కస్ చేస్తాం జరుగుతుంది. సో షేర్షాకు రెవెన్యూ వసూలు పద్ధతిలో జప్తీ అంటే ఏంటంటే, ఓకే, జప్తీ అంటే ఏంటంటే షేర్షా ఎవరు మనకి సూర్ డైనెస్టీకి చెందిన రాజు అంటే ఈయన 1540 నుండి 45 దాకా రూల్ చేశాడు. ఓవరాల్గా సూర్ డైనెస్టీ అయితే 15 ఏళ్ళు రూల్ చేసింది. అందులో 5 సంవత్సరాలు అనమాట షేర్షా తలకు రూలింగ్ ఉంటుందండి. మరి ఒప్పందం ఆధారంగా శిస్తు వసూల, ధన రూపంలో శిస్తు వసూల, పంట ఆధారంగా శిస్తు వసూల, భూమి సారం ఆధారంగా అంటే ఒప్పందం ఆధారంగా. ఇక్కడ షేర్షా అనమాట 3 రకాలుగా ట్యాక్స్ అనేది వసూలు చేసేవాడు. అంతకంటే ముందు చెప్పాలి ఏంటంటే షేర్షా వచ్చేసి భూమిని 3 రకాలుగా డివైడ్ చేస్తాడు. ఒకటి ఉత్తమ అని, రెండోది మధ్యమ అని, మూడు అధమ అని చెప్పేసి 3 రకాలుగా డివైడ్ చేస్తాడు. అంటే పంటలు బాగా పండే భూములు, అలాగే కొంచెం కమర్షియల్ క్రాప్స్ పండించే భూములు, నెక్స్ట్ దాన ధర్మాల కోసం ఉపయోగించే భూములుగా డివైడ్ చేస్తాడు యాక్చువల్లీ, లేదా కన్స్ట్రక్షన్ కోసం వాడుకునే భూములుగా ఉపయోగిస్తాడు. అయితే మరి అందులో ట్యాక్స్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే జప్తీ అంటే అర్థం ఏంటంటే ఒప్పంద ఆధారంగా శిస్తు వసూలు. ఇక్కడ నేను 3 ఇచ్చాను చూడండి. ఫస్ట్ది గల్లా బక్షి అండి. ఇదేంటంటే పంట ఆధారంగా శిస్తు వసూలు అనమాట. అంటే ఎంత పంట పండుతుంది దాని యొక్క సాంద్రత డెన్సిటీని బేస్ చేసుకొని, ఓకే, సో దాన్ని బట్టి అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 2 ఎకరాల భూమి ఉందనుకోండి ఒక రైతుకి. సో ఆ 2 ఎకరాల భూమిలో నువ్వు పంట ఎంత పండుతుంది దాన్ని బట్టి ఇస్తావా ట్యాక్స్, లేదంటే భూమి యొక్క సారం ఆధారంగా ఇస్తావా, లేదంటే మేము ఒక అగ్రిమెంట్ చెప్తాము మీరు ఎంత కట్టాలని దాని ప్రకారం ఇస్తామని ముందే అగ్రిమెంట్ చేసుకుంటారు యాక్చువల్లీ. అందులో భాగంగా ఫస్ట్ అది గల్లా బక్షి అంటే పంట ఆధారంగా. నేను ఎలా గుర్తుంచుకున్నాను గల్లా బక్షి అంటే ఎలా గుర్తుంచుకుంటే ఇవన్నీ అంటే గల్లా బక్షి అనేది గుర్తుంచుకుంటే చాలు. ఎలా అంటే గల్లా అంటే మనకు తెలుసు కదండి, గల్లా పట్టుకుంటాం కదా, గల్లా అనేది ఒక మనకి ఏదైనా వస్తువుని అంటే ఏదైనా ఐటమ్స్ని కొలిచేటటువంటి ఒక కొలమానం అనొచ్చు అనమాట. సో ఆ గల్లాలో తీసి ఇవ్వడం, పంట అనేది గల్లాలో తీసి ఇవ్వడం, అలా గుర్తుపెట్టుకుని పంట ఆధారంగా శిస్తు వసూలు. మరి నస్క లేదా కంకట్ అంటే భూమి సారం ఆధారంగా అనమాట. ఇది గుర్తుంటే ఏదో ఒకటి గుర్తుంచుకుంటే రెండిట్లో ఒకటి గుర్తుంటుంది. మరి జప్తీ ఎలా గుర్తుంచుకుంటే అంటే జప్తీ అంటే ఏంటి, ఒకవేళ కట్టకపోతే జప్తు చేస్తారంటాం కదా ఆస్తులు జప్తు, అలా అనమాట. జప్తు అంటే గవర్నమెంట్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఒప్పందం ఆధారంగా శిస్తు వసూలు కాబట్టి ప్రభుత్వ ఒప్పందం ఆధారంగా శిస్తు వసూలు అయితే జప్తీ. ఓకే, గల్లాబక్ష అంటే పంట ఆధారంగా. రెండోది ఏంటంటే నస్క్ లేదా కంకట్ అనమాట. అంటే ఏంటంటే భూమి సారం ఆధారంగా, అంటే ఫెర్టిలిటీ ఆఫ్ the ల్యాండ్ని బేస్ చేసుకుని అనమాట ట్యాక్స్ వసూలు చేస్తారండి. ఇది షేర్షాకి సంబంధించింది అనమాట. అలాగే షేర్షా తన యొక్క రాజ్యాన్ని 47 సర్కార్లుగా డివైడ్ చేయడం జరిగిందండి. మళ్ళీ సర్కారులను ఏం చేశారంటే మళ్ళీ పరగణాలుగా డివైడ్ చేశాడు. అలాగే సిల్వర్ 1 రూపీ కాయిన్ తీసుకొచ్చాడు. నెక్స్ట్ గ్రాండ్ ట్రంక్ రోడ్ వేయించాడు. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం చాలాసార్లు. రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. రైట్, చిత్రలేఖనం అనేది ఏ మొఘల చక్రవర్తి కాలంలో అత్యధికంగా అభివృద్ధి చెందిందంట. ఓకే, చిత్రలేఖనం అంటే పెయింటింగ్ అనమాట. జహంగీర్, అక్బర్, షాజహాన్, హుమయూన్ అండ్ ఔరంగజేబ్ అండి. సో జహంగీర్ కాలంలోనే పెయింటింగ్ అనేది బాగా డెవలప్ చేస్తారండి. ఇక్కడ జహంగీర్ కాలంలో ఒక అత్యధికంగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను చూడండి మీకు.
లాస్ట్లో చెప్తానులేండి ఏ మొఘల్ ఎంపైర్ ఎప్పటి నుంచి ఎంపరర్ ఎప్పటి నుంచి ఎప్పుడు రూల్ చేస్తారో చెప్దాము. చూడండి, జహంగీర్ కాలంలో చిత్రలేఖనం అత్యధికం అండి. ఇతని కాలంలో ఓకే మసీసూర్ మినియేచర్ పెయింటింగ్లో బాగా ప్రసిద్ధి చెందిన, అంటే మసీనూర్ అనే అతను అనమాట మినియేచర్ పెయింటింగ్ అని. మినీ అంటే అర్థం ఏంటి? చిన్న చిన్నవి కదా, మైక్రో మినీ అంటాం కదా, చిన్న చిన్నవి అనమాట పెయింటింగ్ వేయడంలో ఆయన ప్రసిద్ధి చెందిన వ్యక్తి అనమాట యాక్చువల్లీ. అలాగే ఉస్తాద్ మన్సూర్ వచ్చేసి జంతు చిత్రలేఖనంలో బాగా ప్రసిద్ధి చెందారంట. ఉస్తాద్ మన్సూర్ అనే అతను ఏంటంటే జంతువులకు సంబంధించిన చిత్రలేఖనం. అలాగే బిషన్ దాస్ వచ్చేసి పోలికల పెయింటింగ్, కంపారిటివ్ అనమాట, దీన్ని మాస్టర్ ఆఫ్ ట్రైట్స్ అంటారు అతన్ని. ఓకే, పోలికల పెయింటింగ్ అనమాట. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. జహంగీర్ కాలంలో అల్టిమేట్గా పెయింటింగ్ అయితే బాగా డెవలప్ అయితే జరగడం జరిగిందండి. ఓకే, మరి నెక్స్ట్ తీసుకుంటే ఓకే ఎర్రకోటలో ఇతర నిర్మాణాలకు సంబంధించి సరికానిది ఏంటంటే, ఓకే ఎర్రకోటలో కొన్ని నిర్మాణం, రెడ్ ఫోర్ట్ అనేది ఎవరిది? షాజహాన్ కన్స్ట్రక్షన్ అనమాట ఇది యాక్చువల్లీ. సో ఎర్రకోట అనేది ఇందులో కొన్ని ఉన్నాయండి, అందులో సరికానిది ఏంటి? హీరా మహల్, మోతీ మహల్, రంగా మహల్, పీష్ మహల్ అండ్ ఇబాదత్ ఖానా. సో ఇబాదత్ ఖానా కాదు, ఇబాదత్ ఖానా ఏంటంటే అంటే మత చర్చల కోసం అక్బర్ కన్స్ట్రక్షన్ చేసింది అనమాట యాక్చువల్లీ. ఓకే, ప్రతి గురువారం కూడా మత చర్చలు అక్కడ చేసేవాళ్ళు. ఓకే, ఏంటంటే అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులను పిలిపించి అక్కడ మత చర్చలు చేసేవారు అనమాట అక్బరు. సో ఇది వచ్చేసి ఫతేపూర్ సిక్రీలో ఉండేదండి. అయితే కొన్నాళ్ళ పాటు మత చర్చలు అనేది చేసిన తర్వాత అతను దిన్ ఈ ఇలాహి అనేటటువంటి ఒక కొత్త మతాన్ని 1582లో అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో మరి ఎర్రకోటకు సంబంధించి ఇవ్వండి. ఎర్రకోటకు సంబంధించి ఇంకా చూస్తే మనకి దీని యొక్క శిల్పి అంటే ఎవరైతే ఆర్కిటెక్ట్ ఉన్నారో హమీద్ అనమాట యాక్చువల్లీ. హీరా మహల్, మోతీ మహల్, రంగా మహల్ ఇది వచ్చేసి అతి ముఖ్యమైన కట్టడం. అలాగే పీష్ మహల్ అండ్ పెర్ల్ అనమాట. అయితే ఇందులో మోతీ మసీద్ వచ్చేసి మనకి ఎవరండి? ఔరంగజేబ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ దివానీ కాస్ అనమాట. అలాగే తన ఆస్థానంలో కోహినూర్ వజ్రం, ఓకే నెమలి సింహాసనాన్ని ఉంచిన వ్యక్తి షాజహాన్ అనమాట. మనందరికీ తెలిసిన షాజహాన్ ఆస్థాన ఆయన టైంలో కోహినూర్ డైమండ్ ఉండేది, అలాగే నెమలి సింహాసనం కూడా ఉండేది అనమాట. మరి ఎవరైతే ఈ కోహినూర్ డైమండ్ ఇచ్చారంటే కుతుబ్ షాహీ రాజులు అనమాట. కుతుబ్ షాహీలో ఓకే అబ్దుల్లా కుతుబ్ షా అని ఒక రాజు ఉంటాడు అనమాట. ఆయన దగ్గర మీర్ జుమ్లా అని ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉంటాడండి. అతను అనమాట షాజహాన్కి వచ్చేసి కోహినూర్ డైమండ్ ప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఓకే 1739లో నాదిర్ షా అనేటటువంటి రాజు అనమాట. ఓకే మొఘల్స్ మీద అటాక్ చేసి ఓకే ఆ కోహినూర్ డైమండ్ని అలాగే గోల్డెన్ పీకాక్ త్రోన్ కూడా తీసుకుని వెళ్ళిపోతాడు యాక్చువల్లీ. మరి నెక్స్ట్ తీసుకుంటే ఇది అయితే ఎక్కడ ఒక శ్లోకం ఉందంటండి. ఓకే అక్కడ ఈ ఎర్రకోట దగ్గర శ్లోకం ఏంటంటే ప్రపంచంలో స్వర్గం అంటూ ఉంటే అది ఇదే అని చెప్పేసి ఒక శ్లోకం అనమాట లభ్యమైంది అనమాట ఇక్కడ. ఓకే సో రైట్, నెక్స్ట్ చూద్దామండి. క్రింది వాళ్ళ సరికానిది అది. అక్బర్ నామా అబుల్ ఫజల్, బాబర్ నామా బాబర్, తుగ్లక్ నామా అమీర్ ఖుస్రో, హుమయూన్ నామా హుమయూన్ అంట. ఇది మరి ఇందులో సరికానిది అన్నాం కదా, ఎందుకంటే నామా అంటే అర్థం ఏంటంటే చరిత్ర అండి. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఒక రాజుది కానీ ఒక పర్సన్ కానీ చరిత్ర వేరే వాళ్ళు రాస్తే అది బయోగ్రఫీ అవుతుందండి. వాళ్ళకి వాళ్ళు రాసుకుంటే అది ఆటోబయోగ్రఫీ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో ఇలా నామా అంటే చరిత్ర అండి. సో అక్బర్ నామా అంటే అక్బర్కి సంబంధించిన హిస్టరీ అనమాట. సో అక్బర్ నామా రాసింది అబుల్ ఫజల్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా పంచతంత్రాన్ని ఈయన పర్షియన్ భాషలోకి రాశాడని చెప్పి.
అలాగే బాబర్ నామా బాబర్ రాసుకున్నారండి. బాబర్ నామాకు మరో పేరు ఏంటంటే తుజుక్కి బాబర్ అంటారు, టర్కిష్ లాంగ్వేజ్లో రాశాడు ఇతను, తుజుక్కి బాబరి అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి తుగ్లక్ నామా కూడా అమీర్ ఖుస్రో అండి. ఇది ఎవరంటే ఘియాజుద్దీన్ తుగ్లక్ గురించి రాస్తాడు అమీర్ ఖుస్రో. ఎందుకంటే అమీర్ ఖుస్రో వచ్చేసి మనకి ఓకే బాల్బన్ బానిస వంశంలో బాల్బన్ దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ ఘియాజుద్దీన్ తుగ్లక్ దాకా ఉంటాడు. దాదాపు 8 మంది ఢిల్లీ సుల్తాన్స్ దగ్గర ఉంటాడు అమీర్ ఖుస్రో. ఇతనికి ప్యారెట్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారనమాట. ఢిల్లీ సుల్తాన్స్కి సంబంధించిన వ్యక్తి. హుమయూన్ నామా ఎవరు రాస్తారంటే హుమయూన్ కాదండి, ఇది రాసింది గుల్ బదన్ బేగం. ఓకేనండి. సో గుల్ బదన్ బేగం అనమాట. ఈమె హుమయూన్ యొక్క సిస్టర్ అండి, ఈవిడ రాశారనమాట. గుల్ బదన్ బేగం రాసింది హుమయూన్ నామా అనమాట. ఓకే, సో ఇవండి మొఘల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ హిస్టరీ వీడియోస్ దొరుకుతాయి, అలాగే పాలిటీ ఎకానమీ రిలేటెడ్ కూడా దొరుకుతాయి అనమాట. మరి ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, మొఘల్స్ ఎంతకాలం పరిపాలించారు అన్నది చూసుకుంటే మనకి 1526 నుండి 1707 దాకా మొఘల్స్ రూల్ చేశారండి. అందులో ఫస్ట్ పర్సన్ వచ్చేసి బాబర్ అనమాట. ఇతను 1526 నుంచి 1530 దాకా రూల్ చేశాడు. నెక్స్ట్ వచ్చేసి హుమయూన్ అండి. సో హుమయూన్ వచ్చేసి రెండు బ్రేక్లు వస్తాయన్నమాట మధ్యలో, రెండంటే రెండు కాదు ఒకటే బ్రేక్ వస్తుంది, లాంగ్ బ్రేక్ ఉంటుంది ఏంది. ఓకే, అంటే 11 ఏళ్ళు రూల్ చేస్తాడు. 1530 నుంచి 1540 దాకా రూల్ చేస్తాడండి. 1540లో షేర్ షా చేతిలో ఓడిపోతాడు. తర్వాత మళ్ళీ 1555లో రీస్టార్ట్ చేస్తాడు మొఘల్ ఎంపైర్ని. తర్వాత అక్బర్ అనమాట. అక్బర్ వచ్చేసి రెండవ పానిపట్టు యుద్ధంలో, ఫస్ట్ యాక్చువల్లీ పానిపట్టు యుద్ధం అనేది 1526లో జరుగుతుంది అనమాట. ఎవరెవరికంటే బాబర్కి ఇబ్రహీం లోడి. ఇబ్రహీం లోడి ఎవరంటే లాస్ట్ ఢిల్లీ సుల్తాన్ అనమాట. ఆయనకి బాబర్కి యుద్ధం జరుగుతుంది 1526లో. రెండోది మళ్ళీ 30 ఏళ్ళ తర్వాత రెండో పానిపట్టు యుద్ధం జరుగుతుంది. ఈయన 1556 నుండి 1605 దాకా రూల్ చేస్తాడు అక్బరు. ఓకే, సో రెండో పానిపట్టు యుద్ధం వచ్చేసి అక్బర్కి హేముకి జరుగుతుందండి. హేము ఎవరండి అంటే సూర్ డైనెస్టీ దగ్గర ఉంటాడు అతను. యాక్చువల్లీ హుమయూన్ చనిపోయిన తర్వాత కొన్నాళ్ళ పాటు హేము రూల్ చేయడం జరుగుతుంది ఢిల్లీని. మరి నెక్స్ట్ వచ్చేసి అక్బర్ తర్వాత జహంగీర్ అండి. సో ఈ జహంగీర్ వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటికి రూలింగ్ అంటే 1605 దగ్గర నుంచి 1627 దాకా రూల్ చేస్తాడు. జహంగీర్ తర్వాత షాజహాన్. ఓకే, కొద్ది రోజులు బ్రేక్ తీసుకొని 1628 నుండి 1658 దాకా రూల్ చేస్తాడు ఈయన యాక్చువల్లీ. ఓకేనండి. లాస్ట్ వ్యక్తి ఎవరంటే ఔరంగజేబ్ అనమాట. ఓకే, సో ఔరంగజేబ్ అనమాట. ఔరంగజేబ్ వచ్చేసి 1658 నుండి 1707 వరకు. ఇక్కడ మరి 1707 నుంచి 1857 వరకు ఉన్న వాళ్ళు ఎవరంటే లేటర్ మొఘల్స్ అనమాట, మలి మొఘల్ అనమాట. వీళ్ళు బహదూర్ షా, జహాందర్ షా, ఫరూక్ షియర్ అండ్ ఓకేనండి, అక్బర్ టు, షా ఆలం టు, ఓకేనండి, నెక్స్ట్ బహదూర్ షా టు వీళ్ళు వస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో వీళ్ళు పెద్దగా ఉండదు, బట్ కొన్ని కొన్ని ఇంపార్టెన్సెస్ ఉంటాయి వీళ్ళకి అంతే. ఓకేనండి. లైక్ గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేసింది ఎవరు, ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయన్నమాట వీళ్ళకి సంబంధించి. ఒకసారి చేద్దాం పొలిటికల్ హిస్టరీ మీద కూడా ఒకసారి ప్లాన్ చేద్దామండి. సో ఇదనమాట మీకు మొఘల్స్కి సంబంధించి అయితే పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. పార్ట్ ఆఫ్ మిడివల్ హిస్టరీలో మీకు పొలిటికల్ హిస్టరీ కానీ రిమైనింగ్ అంతా కూడాను. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాంట్లో మీకు పాలిటీ కానీ హిస్టరీ కానీ ఎకానమీ కానీ జాగ్రఫీ కానీ మీకు బ్రహ్మాండంగా కంటెంట్ అయితే ఉంటుంది. అలాగే ఇతర కోర్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.